ఒక చిట్టి కుందేలు ధైర్య సాహసాలు చూపించిన కథ ఇది. పిల్లలు, చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. ఈ కథలో ఒక చిట్టి కుందేలు గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక చిట్టి కుందేలు పిల్ల ఉండేది. కుందేలుకి అడవన్నా, అడవిలో ఉన్న జంతువులు, అడవిలో ఉన్న పక్షులు, సీతాకోక చిలుకలు, అడవి అందం అన్నా చాలా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా సంతోషంగా అడవి అంతా తిరుగుతూ ఉండేది కుందేలు పిల్ల. అలాగే కుందేలు పిల్ల తనకు తోచినంతలో ఇతరులకు ఎప్పుడు కూడా సహాయం చేయడంలో వెనకాడేది కాదు. ఎవరే పని చెప్పినా, ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేసేది. కానీ చిన్న కుందేలు పిల్లకి ధైర్యం తక్కువ, పిరికితనం ఎక్కువ. ఎటువంటి పెద్ద శబ్దాలు విన్నా, చీకటన్నా చాలా భయపడిపోతుంటది. అప్పుడప్పుడు అడవిలోని జంతువులు, పక్షులు కూడా కుందేలును ఆట పట్టిస్తూ ఉండేవి. ఇలాంటి పిరికితనం ఉంటే భవిష్యత్తులో మంచిది కాదని నచ్చ చెప్తూ ఉండేవి. కొన్నిసార్లు కొన్ని జంతువులు అయితే ఎక్కువ ఆట పట్టిస్తూ వెక్కిరిస్తూ ఉండేవి. అందుకు కుందేలు పిల్ల ఎంతో బాధపడేది. అయితే ఒకరోజు అడవిలో నుంచి ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఏమిటో, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియక అడవిలోని జంతువులు, పక్షులు కూడా భయపడసాగాయి. అసలే భయం ఎక్కువ ఉన్న కుందేలు పిల్ల మరింత భయపడసాగింది ఆ శబ్దాలు విని. పెద్ద గాలికి చెట్లు ఊగుతూ పడిపోతున్న శబ్దం అది. అన్ని జంతువులు సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళసాగాయి. అలాగే కుందేలు పిల్లను కూడా పరిగెత్తమని చెప్పాయి. కుందేలు పిల్ల కూడా పరిగెత్తబోయేంతలో ఎక్కడి నుంచో దీనంగా సహాయం కోసం అరుస్తున్న చిన్న పక్షి గొంతు వినిపించింది. కుందేలుకి ఆ పక్షి సహాయం కోసం అర్థిస్తున్నట్టుగా అనిపించింది. అందుకే కుందేలు పిల్ల అడవిలోకి వెళ్లి సహాయం చేద్దాం నిశ్చయించుకుంది. కుందేలుకి ఎంతో భయం వేస్తున్నా ఆపదలో ఉన్న పక్షిని రక్షిద్దామని అనుకుంది. అక్కడున్న పక్షులు, జంతువులు కుందేలుకు వారించాయి, లోనకి వెళ్ళొద్దని, ప్రమాదం ముంచుకు వస్తుందని. అయినా కూడా కుందేలు పిల్ల వినకుండా ధైర్యాన్ని తెచ్చుకొని బయలుదేరింది అడవిలోనికి. కుందేలు పిల్ల భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా అడవిలోనికి నడిచింది. అక్కడ ఒక చోట కొమ్మల మధ్య ఇరుక్కున్న చిన్న పక్షి పిల్ల కనిపించింది. కొమ్మల మధ్య ఇరుక్కున్న చిన్న పక్షి పిల్ల కదలలేక సహాయం కోసం అరవసాగింది అక్కడి నుంచి చిన్నగా. కుందేలు పిల్ల పడిపోయిన చెట్ల మధ్య, కొమ్మల మధ్య ఇరుక్కున్న చిన్న పక్షి పిల్లకి నేనున్నాను ఆగు అని ధైర్యం చెప్తూ మెల్లగా పక్షి పిల్లని బయటికి లాగింది. ఎలా అయితేనే చిన్న పక్షి పిల్లని బయటికి జాగ్రత్తగా తీసి రక్షించింది కుందేలు. భయంతో వణికిపోతున్న చిన్న పక్షి పిల్లకి ధైర్యం చెప్తూ తను ఉండే స్థలానికి తీసుకొని వెళ్ళింది కుందేలు పిల్ల. హఠాత్తుగా అక్కడున్న శబ్దాలు కూడా ఆగిపోయాయి. అడవి తల్లి కూడా కుందేలు చేసిన మంచి పనికి సంతోషించినట్టుగా అక్కడ ప్రకాశవంతమైన వెలుతురు వచ్చింది.
పక్షి పిల్లని తన తల్లి దగ్గరకు చేర్చిన కుందేలు పిల్లని చూసి అక్కడున్న జంతువులన్నీ కూడా హర్షం వ్యక్తం చేశాయి. ఇంత ప్రమాదంలో కూడా ఇంత ధైర్య సాహసాలు చూపించిన కుందేలు పిల్లకి పొగడ్తలతో ముంచెత్తాయి. కుందేలు అన్నిటికన్నా ధైర్యశాలి అని మెచ్చుకున్నాయి. కుందేలు పిల్లను వేలాకోలం చేసిన జంతువులు కూడా క్షమాపణ అడిగాయి. అడవిలో జంతువులన్నీ కూడా కుందేలు చేసిన ధైర్య సాహసాలకి అలాగే ప్రమాదం కూడా తొలగిపోయినందుకు ఆనందంగా గంతులు వేయసాగాయి. అందరూ తనను మెచ్చుకున్నందుకు కుందేలు ఎంతో సంతోషించింది. పిల్లలు, ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?